రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ putin భారత్ గురించి ఏమన్నారు? అమెరికా ఆయిల్ని భారత్ ఎందుకు పక్కన పెట్టింది? భారత నావికాదళం యొక్క డ్రీమ్ ఏంటి? భారత రూపాయి విలువ ఎందుకు పడిపోతోంది? వీటన్నింటికీ సంబంధించిన అప్డేట్స్ ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ పాయింట్, అమెరికా ముడి చమురుకి భారత్ గుడ్ బై. భారత్లోని అతిపెద్ద oil refinery Indian Oil Corporation IOC America నుంచి కొనుగోలు చేస్తున్న ముడి చమురుని నిలిపేసింది. అవును, మీరు విన్నది నిజమే. ఇదివరకు అమెరికా నుంచి కొన్ని షిప్మెంట్లను తీసుకున్న ఐఓసి ఇప్పుడు వాటికి బదులుగా నైజీరియా మరియు పశ్చిమాఫ్రికా ప్రాంతాల నుంచి చమురుని కొనుగోలు చేయడానికి ఆర్డర్స్ ఇచ్చింది. ఈ షిప్మెంట్లు అక్టోబర్ చివరి నాటికి లేదా నవంబర్ మొదటి వారంలో భారత్కు చేరనున్నాయి. ఇది కేవలం ఒక రిఫైనరీకి సంబంధించిన వార్తే అయినప్పటికీ మిగిలిన భారతీయ రిఫైనరీస్ కూడా ఇదే పద్ధతిని అనుసరిస్తాయా లేదా అనేది చూడాలి. సెకండ్, అమెరికాకు సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్. ఆర్థిక సంవత్సరం 2025-26 మొదటి త్రైమాసికంలో భారత్లోకి వచ్చిన FDI డీటెయిల్స్ని కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఈ త్రైమాసికంలో ఏకంగా $18.62 బిలియన్ FDI వచ్చిందని డేటా చెబుతోంది. ఇది గతేడాది ఇదే కాలంతో పోలిస్తే 15% అధికం. గతేడాది ఇదే కాలంలో భారత్కి $16 బిలియన్ FDI వచ్చింది. ఈ $18.6 బిలియన్ FDIలో సింహభాగం అంటే $5.6 బిలియన్ అమెరికా నుంచే వచ్చింది. అంటే అమెరికన్ కంపెనీలు భారత్లో భారీగా పెట్టుబడులు పెట్టాయి. అయితే ట్రంప్ విధించిన టారిఫ్ల ప్రభావంతో తదుపరి త్రైమాసికంలో చైనా అమెరికాని అధిగమించే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. గాల్వాన్ లోయ ఘటన తర్వాత భారత్ చైనా పెట్టుబడుల ప్రపోజల్స్ని హోల్డ్లో పెట్టిన విషయం తెలిసిందే. కానీ ఇప్పుడు గత కొన్ని వారాలుగా భారత ప్రభుత్వం వాటిని ఆమోదించడాన్ని పరిశీలిస్తోంది. థర్డ్, ఇప్పుడు భారత్ పాకిస్తాన్ సరిహద్దు నుంచి వస్తున్న ఇంపార్టెంట్ అప్డేట్. గత కొన్ని వారాలుగా ఉత్తర భారతదేశంలో ముఖ్యంగా పంజాబ్, జమ్మూ కాశ్మీర్లో కురుస్తున్న భారీ వర్షాలు, వరదల కారణంగా ఇంటర్నేషనల్ బోర్డర్ వెంబడి చాలా లాస్ వచ్చింది. మీ స్క్రీన్పై సంబంధిత ఆర్టికల్ స్క్రీన్ షాట్ కనిపిస్తోంది. జమ్మూ కాశ్మీర్ మరియు పంజాబ్ సరిహద్దు ప్రాంతాల్లోని వరదల కారణంగా ఏకంగా 110 కిలోమీటర్ల భారత్ పాక్ అంతర్జాతీయ సరిహద్దు కంచె దెబ్బతింది. అంతేకాకుండా బీఎస్ఎఫ్కు చెందిన 90 పోస్టులు కూడా ధ్వంసమయ్యాయి. ఈ 110 కిలోమీటర్లలో 80 కిలోమీటర్ల కంచె పంజాబ్లో, 30 కిలోమీటర్ల కంచె జమ్మూ ప్రాంతంలో ఉన్నాయి. దెబ్బతిన్న 90 పోస్టుల్లో 65 పోస్టులు పంజాబ్లో, మిగిలిన 25 జమ్మూ సెక్టార్లో ఉన్నాయి. ఈ పరిస్థితిని పాకిస్తాన్ తన చొరబాట్లకు అనుకూలంగా మార్చుకునే అవకాశం ఉంది. నీటి మట్టం తగ్గే వరకు కంచెను, బీఎస్ఎఫ్ పోస్టులని మరమ్మత్తు చేయలేరు. ప్రస్తుతం భద్రతా బలగాలు హై అలర్ట్లో ఉన్నాయి. ఫోర్త్, భారత ప్రభుత్వం నుంచి వస్తున్న గుడ్ న్యూస్. జీఎస్టీ రిలీఫ్ తర్వాత ఇప్పుడు భారత ఎగుమతిదారులకు కూడా ఒక పెద్ద ప్యాకేజీని ప్రకటించడానికి ప్రభుత్వం రెడీ అవుతోంది. ఆర్థిక మంత్రిత్వ శాఖ, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ india మరియు భారత ప్రభుత్వం కలిసి డొనాల్డ్ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ విధించిన 50% టారిఫుల వల్ల ప్రభావితమైన ఎగుమతిదారుల కోసం ఉపశమన ప్యాకేజీని ప్లాన్ చేస్తున్నాయి. దేశీయ పరిశ్రమకు నష్టం జరగకుండా ఆపడానికి ఆర్థిక మంత్రిత్వ శాఖ త్వరలో కొన్ని సహాయక చర్యలు ప్రకటించనుంది. ఈ ప్రత్యేక పథకాలు textiles, apparel, gems and jewellery, leather and footwear, chemicals, engineering goods, వ్యవసాయం మరియు సముద్ర ఉత్పత్తుల పరిశ్రమలకు వర్తిస్తాయి.
Point 5, Apple India record అమ్మకాలు. యాపిల్ india కంపెనీ గురించి ఒక గొప్ప వార్త. ఇటీవల మార్చి నెలలో ముగిసిన ఆర్థిక సంవత్సరం 2025లో యాపిల్ కంపెనీ భారత్లో ఏకంగా $9 బిలియన్ రిటైల్ అమ్మకాల్ని నమోదు చేసింది. ఈ $9 బిలియన్ అమ్మకాల్లో ఐఫోన్స్ నుంచి మ్యాక్బుక్లు, ఐప్యాడ్లు మరియు యాపిల్ కంపెనీకి చెందిన అన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి. గత 2024 ఆర్థిక సంవత్సరంలో యాపిల్ కంపెనీ భారత్లో $8 బిలియన్ అమ్మకాలు చేసింది. అంటే సంవత్సరానికి 13% లాభాలు సాధించింది. సిక్స్త్ పాయింట్, ఇప్పుడు భారత నావికాదళం నుంచి వస్తున్న ఒక హిస్టారికల్ అప్డేట్. రక్షణ మంత్రిత్వ శాఖ ఇండియన్ నేవీ కోసం TPCR 2025 డాక్యుమెంట్ని రిలీజ్ చేసింది. TPCR అంటే tactical and procurement compendium report. ఇందులో భారత నౌకాదళం కోసం కొనుగోలు చేయాల్సిన ఆయుధాలు, రక్షణ పరికరాల వివరాలు ఉంటాయి. ఇండియన్ నేవీకి సంబంధించిన ఈ TPCR 2025 data ప్రస్తుతం బాగా వైరల్ అవుతోంది. ఎందుకంటే దీనిలో మొదటి స్థానంలో ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ అని పేర్కొని దాని అంచనా జీవితకాలం 40 సంవత్సరాలుగా ఉంటుందని రాశారు. అంటే భారత నౌకాదళం యొక్క మూడో ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ డిమాండ్ని రక్షణ మంత్రిత్వ శాఖ పరిగణలోకి తీసుకుంది. ఏదైనా సమయంలో మూడో ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్కు ఆర్డర్ ఇవ్వచ్చు. ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్తో పాటు 5 automatic carrier landing systems, 5 Fresnel lens ఆధారిత ఆప్టికల్ ల్యాండింగ్ సిస్టమ్స్ మరియు air craft control, air direction సిస్టమ్తో కూడిన కంబాట్ మేనేజ్మెంట్ సాఫ్ట్వేర్ కూడా ఇండియన్ నేవీ కోసం కొనుగోలు చేయనున్నారు. 2022లో ప్రారంభించిన భారతదేశం యొక్క రెండో ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ INS Vikrant 2000 కోట్ల రూపాయలతో నిర్మించబడింది. ఈరోజు మళ్లీ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ని నిర్మించాలంటే కనీసం 4 నుంచి 5 బిలియన్ డాలర్లు అవసరం. అందుకే చాలా తక్కువ దేశాలు ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లపై ఖర్చు చేస్తాయి. పాయింట్ 7, భారత్ మరియు యూరోపియన్ యూనియన్ గురించి మరో అప్డేట్. కొన్ని రోజుల క్రితం ఉక్రెయిన్కు భారతదేశం అతిపెద్ద డీజిల్ సప్లయర్గా మారిందని మేము మీకు చెప్పాం. నేటికి ఉక్రెయిన్ తన మొత్తం డీజిల్లో 15.5% భారత్ నుంచి కొనుగోలు చేస్తోంది. ఇప్పుడు యూరోపియన్ యూనియన్ గురించి కూడా ఇలాంటి వార్తే వస్తోంది. ఆగస్టు నెలలో యూరోపియన్ యూనియన్ దేశాలు భారత్ నుంచి డీజిల్ కొనుగోలు చేయడంలో మునుపటి అన్ని రికార్డులు బద్దలు కొట్టాయి. ఆగస్టు నెలలో యూరోపియన్ యూనియన్ భారత్ నుంచి రోజుకు 26,000 బ్యారెల్స్ డీజిల్ని కొనుగోలు చేసింది. ఇది జూలైతో పోలిస్తే 63% ఎక్కువ మరియు గతేడాది ఆగస్టు నెలతో పోలిస్తే 103% ఎక్కువ. ఈ డీజిల్ మొత్తం యూరోపియన్ యూనియన్ దేశాలు భారత్లోని ఒకే ఒక ఆయిల్ రిఫైనరీ రిలయన్స్ ఇండస్ట్రీస్ నుంచి కొనుగోలు చేశాయి. రిలయన్స్ ఇండస్ట్రీస్ రష్యా నుంచి డిస్కౌంట్ ధరలకి ముడి చమురుని కొనుగోలు చేస్తోంది. రిలయన్స్ కంపెనీకి డిస్కౌంట్ లభిస్తోంది. అందుకే రిలయన్స్ ఇండస్ట్రీస్ రష్యన్ ఆయిల్ని రిఫైన్ చేసి డీజిల్గా మార్చడం ద్వారా ఆ డిస్కౌంట్ని బదిలీ చేస్తోంది. అందుకే యూరోపియన్ దేశాల ఆయిల్ కంపెనీలు రిలయన్స్ నుంచి భారీ పరిమాణంలో డీజిల్ని కొనుగోలు చేస్తున్నాయి. అంటే ఉక్రెయిన్కి మరియు యూరోపియన్ దేశాలకు డిస్కౌంట్ కావాలి, కానీ భారత్ డిస్కౌంట్పై రష్యా నుంచి ముడి చమురుని కొనుగోలు చేసినప్పుడు వారికి సమస్యలు వస్తాయి. పాయింట్ 8, భారత్ మరియు రష్యా గురించి మరో అప్డేట్. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ putin మరోసారి భారత్ మరియు చైనాని సమర్థిస్తూ డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యలపై ఒక ప్రకటన విడుదల చేశారు. మీ స్క్రీన్పై సంబంధిత ఆర్టికల్ స్క్రీన్ షాట్ కనిపిస్తోంది.
రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ putin మాట్లాడుతూ, మీరు చైనా లేదా భారత్ గురించి ఇలా మాట్లాడలేరు. అమెరికా తన భాగస్వాములతో మాట్లాడేటప్పుడు అలాంటి పదాలను ఉపయోగించలేదని అర్థం చేసుకోవాలి. భారత్ వంటి దేశం 150 కోట్ల జనాభాతో, శక్తివంతమైన ఆర్థిక వ్యవస్థతో, సొంత దేశీయ రాజకీయ విధానాలు మరియు చట్టాలతో ఉంది. మీరు వారిని శిక్షిస్తామని చెప్పినప్పుడు భారత్ మరియు చైనా వంటి దేశాలు దీనిపై ఎలా స్పందిస్తాయో మీరు ఆలోచించాలి. అంటే భారత్ మరియు చైనా గురించి మాట్లాడే ముందు ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ఏ భాషను ఉపయోగిస్తున్నారో ఆలోచించాలి. దీంతోపాటు putin ప్రధానమంత్రి modi తో కారులో వ్యక్తిగతంగా మాట్లాడిన దాని గురించి మాట్లాడుతూ అందులో ఎలాంటి రహస్యం లేదు అన్నారు. అలస్కాలో ట్రంప్తో జరిగిన చర్చల గురించి మాత్రమే ప్రధాని modi కి చెప్పారని putin పేర్కొన్నారు. పాయింట్ 9. భారత రూపాయి గురించి ఒక టెన్షన్ కలిగించే వార్త. అమెరికన్ డాలర్తో పోలిస్తే భారత కరెన్సీ రూపాయి విలువ డే బై డే వీక్ అవుతోంది. మరియు ఈరోజు భారత రూపాయి మరోసారి ఆల్ టైమ్ లో పాయింట్ని తాకింది. ఈరోజు ట్రేడింగ్ సెషన్లో ఒక యుఎస్ డాలర్ విలువ 88.36 రూపాయలకి రీచ్ అయింది. ఆర్టికల్ ప్రకారం యుఎస్ టారిఫ్ల ప్రభావం కారణంగా భారత రూపాయి విలువ మెల్లగా తగ్గుతోంది. రాబోయే కాలంలో ఒక యుఎస్ డాలర్ విలువ 89 రూపాయలకు కూడా పడిపోవచ్చని అంచనా వేస్తున్నారు. పాయింట్ 10. ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ యుద్ధం గురించి. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని క్లోజ్ చేయడానికి మరియు ఫ్యూచర్లో రష్యా ఉక్రెయిన్పై మళ్లీ దాడి చేయకుండా నిరోధించడానికి మొత్తం 26 దేశాలు భద్రతా హామీగా తమ సైన్యాన్ని ఉక్రెయిన్ సరిహద్దులో మోహరించనున్నట్టు ప్రకటించాయి. ఈ 26 దేశాల్ని కొయాలిషన్ ఆఫ్ the విల్లింగ్గా పిలుస్తున్నారు. ఉక్రెయిన్ అధ్యక్షుడు మాట్లాడుతూ ఇది ల్యాండ్, ఎయిర్ మరియు వాటర్లో ఉండే రీఅష్యూరెన్స్ ఫోర్సులా ఉంటుందని మరియు రష్యా మళ్లీ ఉక్రెయిన్పై ఎప్పుడూ దాడి చేయకుండా చూస్తుందని అన్నారు. ఈ విషయాన్ని ఉక్రెయిన్ మరియు యూరోపియన్ యూనియన్ దేశాలు చాలా ఎంకరేజ్ చేశాయి. శాంతి ఒప్పందంలో దీన్ని కూడా చేర్చాలని కోరుకున్నారు. కానీ కొన్ని గంటల క్రితం రష్యా ఒక ప్రకటన విడుదల చేసింది. విదేశీ దళాల్ని, ముఖ్యంగా అమెరికా లేదా యూరోపియన్ దేశాల దళాల్ని నిర్ణయంగా అంగీకరించబోమని రష్యా గట్టిగా చెప్పింది. ఉక్రెయిన్ భూమిపై ఒక్క విదేశీ దళం కనిపించినా దాన్ని చట్టబద్ధమైన లక్ష్యంగా పరిగణిస్తామని రష్యా వార్నింగ్ ఇచ్చింది. బ్రిటన్, ఫ్రాన్స్, జర్మనీ, కెనడాతో సహా మొత్తం 26 దేశాల సైన్యం, వైమానిక దళం మరియు నౌకాదళాన్ని ఉక్రెయిన్ సెక్యూరిటీ కోసం మోహరించాలని ప్రణాళిక వేస్తున్నారు. యుఎన్ శాంతి పరిరక్షక దళాల ఆలోచన ఆధారంగా ఈ మోహరింపును చేయాలని ప్లాన్ చేశారు. కానీ రష్యా ఈ ప్రపోజల్ని రిజెక్ట్ చేసింది. దీంతో ఇప్పుడు ఈ శాంతి ఒప్పందం మరియు ట్రంప్ putin సమావేశం కూడా వృధా అవుతున్నట్టు కనిపిస్తోంది. పాయింట్ 11. ఇప్పుడు అమెరికా నుంచి వస్తున్న ఒక విచిత్రమైన న్యూస్. డొనాల్డ్ ట్రంప్ మరో వింత నిర్ణయం తీసుకుంటూ అమెరికా రక్షణ శాఖ పేరుని డిపార్ట్మెంట్ ఆఫ్ వార్గా మార్చాలని నిర్ణయించారు. ఇది భారత్ తన రక్షణ మంత్రిత్వ శాఖ పేరుని వార్ మినిస్ట్రీగా మార్చినట్టు ట్రంప్ మార్చాడు. డొనాల్డ్ ట్రంప్ వాదన ప్రకారం అమెరికా మొదటి ప్రపంచ యుద్ధాన్ని, రెండో ప్రపంచ యుద్ధాన్ని గెలిచిందని, మేము ప్రతి యుద్ధాన్ని గెలిచాం కాబట్టి డిపార్ట్మెంట్ ఆఫ్ వార్ అని పేరు పెట్టాం. అంతేగాక ఈ పేరు వల్ల అమెరికా సైన్యం దాడికి సిద్ధంగా ఉన్నట్టు అనిపిస్తుందని, ఇది అమెరికా సైన్యం యొక్క గుర్తింపు అని ట్రంప్ అన్నారు.